Hello friends, Bigg Boss season nine day sixty four episode అందరూ చూసే ఉంటారు. మీకు ఎపిసోడ్ చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి, మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఫైనల్గా ఏమనిపించింది అంటే ఇమాన్యువల్ ఇంకా నామినేషన్లోకి రాడు, ఆ వచ్చే అవకాశం ఉన్నా సరే హౌస్ మేట్స్ తన్ని సేవ్ చేశారు. అక్కడ హౌస్ మేట్స్ ఎందుకు సేఫ్ గేమ్ ఆడారో నాకైతే అర్థం కాల. అదొక మంచి ఆపర్చునిటీ కదా ఇమాన్యువల్ని నామినే ఇమాన్యువల్ని పంపించడం నామినేషన్స్లోకి, కానీ ఆ ఛాన్స్ని ఎందుకు యూటిలైజ్ చేసుకోలేదు హౌస్ మేట్స్. సో ఇక్కడ ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు మిగతా హౌస్ మేట్స్ మీద పిచ్చ కోపం వచ్చింది. పిచ్చ కోపం, మరీ ముఖ్యంగా తనూజ మీద కోపం వచ్చింది. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఫస్ట్. సో తనూజ మీద భయంకరంగా కోపం వచ్చింది. ఛాన్స్ వచ్చి కూడా ఇమాన్యువల్ నామినేట్ చేయలేదంటే ఏమనుకోవాలి? ఇక నామినేషన్స్ చూద్దాం. నామినేషన్స్ మామూలుగా అయితే మనం మండే ఎపిసోడ్, సోమవారం ఎపిసోడ్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఇద్దరు కంటెస్టెంట్స్ మధ్య గొడవ వస్తుందా, ఎవరు ఎవరి మీద పడతారా, ఎవరిని టార్గెట్ చేస్తారా, మనం ఇలాంటి పాయింట్స్ మైండ్లో పెట్టుకొని సోమవారం ఎపిసోడ్ చూస్తాం. కానీ బిగ్ బాస్ అయితే వీళ్ళకి ఎక్కువసేపు డిస్కషన్ చేసుకునే పాయింట్స్, డిస్కషన్ చేసుకునే విధానం లేకుండా వాళ్ళకి నామినేషన్ చేయడానికి ఐదు నిమిషాలు మాత్రమే టైం ఇస్తాడు. ఈ ఐదు నిమిషాల్లో నువ్వు కొట్లాడు, నువ్వు ఫైట్ చేయి, నువ్వు ఆర్గ్యుమెంట్ చేయి, ఏమైనా చేయి అంటాడు. సో ఐదు నిమిషాల్లో ఆర్గ్యుమెంట్ ఎలా చేస్తారు? సో నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ బిగ్ బాస్ ప్లాన్, ఎవరి మనసులో ఎవరు నామినేట్ చేస్తారు, ఎవరి మనసులో ఏముంది అని చెప్పని జస్ట్ ఆడియన్స్కి చూపించడానికి మాత్రమే ఈ నామినేషన్ పెట్టాడు. ఫైనల్గా ఏమైంది, బిగ్ బాస్ అయితే ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చి అందరినీ నామినేషన్లో పెట్టేశాడు. ఇక్కడ కెప్టెన్ ఇమాన్యువల్ కెప్టెన్ ఇమాన్యువల్ ఒక ఛాన్స్ వచ్చింది, అంటే ఇమాన్యువల్ కూడా నామినేషన్లోకి రావడానికి. కానీ హౌస్ మేట్స్ అందరూ కూడా సరే అందరూ కూడా కలిసి సరే అతన్ని సేఫ్ ప్లే ఆడి అతనైతే అతనికి ఇమ్యూనిటీ ఇచ్చారు. అసలు ఇది ఎందుకు జరిగిందో కూడా నాకైతే అస్సలు అర్థం కావట్లా. ఒక ఛాన్స్ వచ్చింది కదా అంటే ఆయన ప్రతి గేమ్ సూపర్గా ఆడుతున్నాడా, ఎక్కడ నెగిటివ్ చేయలేదా, ఎందుకు హౌస్ మేట్స్ ఇలా చేస్తారు, ఇలాంటి సేఫ్ ప్లే ఆడతారు? అక్కడ నాకైతే నచ్చలేదు. మనం ఇప్పుడు మనం ఇప్పుడు ఫైనల్గా ఎవరు ఎవరు నామినేట్ చేశారు, ఏ ఏ రీజన్స్తో నామినేట్ చేశారు అని చెప్పని చూద్దాం. ఫస్ట్ వచ్చి ఇమాన్యువల్ అని వస్తాడు. ఇమాన్యువల్ వచ్చి భరణిని నామినేట్ చేస్తూ నీకు సెకండ్ ఛాన్స్ వచ్చింది, సెకండ్ ఛాన్స్ వచ్చినా నువ్వు వచ్చి ఇంకా గివప్ చేస్తున్నావు, నీ మీద నీకు డిఫెండ్ నీ మీద నువ్వు డిఫెండ్ చేసుకోవట్లేదు అని చెప్పని ఎక్స్ట్రాడినరీ పాయింట్. ఇమాన్యువల్ ఈ నామినేషన్ సూపర్ పాయింట్ చెప్పి భరణిని నామినేట్ చేయడం నాకైతే సూపర్గా నచ్చింది. ఎందుకురా అంటే అక్కడ తనూజ ఉంటే గివప్ ఇచ్చాడు. ఇంకా అలాగే అంటే టాస్క్ ఏదైనా ఉంటే నీ కోసం నువ్వు డిఫెండ్ చేసుకోవాలి, నీకోసం నువ్వు డిఫెండ్ చేసుకోవాలి. కానీ అక్కడ డిఫెన్స్ ఏమీ లే. అక్కడ తనూజ నువ్వు నాకంటే బెటర్గానే ఆడుతున్నావు, నాలుగు వారాలు కెప్టెన్సీ కంటెండర్ రేస్కి వచ్చావు, సో సింగిల్గా ఫైట్ చేసి వస్తున్నావు కాబట్టి నాకంటే నువ్వు బెటరు అని చెప్పని సింపుల్గా చెప్పేసి ఆ నుంచి తప్పించుకుంటాడు. అలాంటి వద్దు ఇక్కడ. సో నాకైతే గుడ్ నామినేషన్ అనిపించింది. ఇంకా దాని తర్వాత రీతు వస్తుంది. రీతు వచ్చి దివ్యాని నామినేట్ చేస్తుంది. దివ్య నామినేట్ చేసి నువ్వు మ్యానిపులేటర్వి, ఒక గ్రూప్ని ఫామ్ చేసుకొని వాళ్ళందరి చేత నువ్వేమనుకుంటున్నావో అది చేయిస్తావు అని చెప్పని చెప్పింది. ఆ పాయింట్ వైజ్గా కరెక్టే, అది తన స్ట్రాటజీ, అది దివ్య స్ట్రాటజీ. కానీ ఇక్కడ నాకు దివ్యలో నచ్చంది ఏంటంటే అంటే దివ్య చాలా కొన్నిసార్లు చాలాసార్లు కన్నింగ్ గేమ్ ఆడుతుంది. కన్నింగ్ గేమ్ అంటే తను ఎవరిని సేవ్ చేయాలనుకుంటుందో వాళ్ళని సేవ్ చేసేస్తుంది. అది పక్కన నీ పక్కన ఉన్న గ్రూప్లో మెంబర్కి కూడా తెలియదు. సో అలాంటి కన్నింగ్ మెంటాలిటీ ఇవిది ఎవరిది, దివ్యాది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం నాకు నచ్చదు. అంతేగాని మిగతా పాయింట్స్ ఏవైతే స్ట్రాటజీస్ తన మాటలతో డిపెండ్ చేస్తుందే అది నచ్చద్దు అనమాట. కానీ అలా మాట్లాడే మాటల్లోనే రెండు మాటలు వదిలేస్తుంది రీతు చౌదరిని. కొట్లాడదాంరా అని చెప్పని ఒక ఒక మాట అంటది. సో అలా అక్కడ అలాంటి మాట అనడం కరెక్టా? మళ్ళీ రీతు అడిగినప్పుడు ఆ పాయింట్ని ఫ్లిప్ చేస్తుంది, అంటే దాన్ని పక్కకు తీసేస్తుంది. ఇంకా అలాగే ఇంకొక మాట అంటది, నేను మార్చుకోను అంటది. నువ్వు మార్చుకో నువ్వు మార్చుకో మార్చుకోకపో ఎవరికి నష్టం? సో అక్కడ నువ్వు రీతుని రెచ్చగొట్టడం కాదు, ఆడ అక్కడ ఫైవ్ మినిట్స్ అయిపోయింది, అయిపోయినా సరే నువ్వు మాట్లాడుతా ఉన్నావు అంటే రెచ్చగొట్టడమే కదా. ఇంకా దాని తర్వాత గౌరవ్ వస్తాడు. గౌరవ్ వచ్చి సంజన నామినేట్ చేస్తాడు. సో ఇక్కడ పెర్ఫార్మెన్స్ వైజ్గా ఎమోషనల్ వైజ్గా ఆ పాయింట్స్ తీసుకొని సంజన నామినేట్ చేస్తాడు. ఇది నాకు తప్పాస్ నామినేషన్ అనిపించింది. ఎందుకురా అంటే సంజన ఎలాగో ఆడదు, ఎలాగో ఆడదు. సో ఇక్కడ గౌరవ్ సంజన ఎందుకు టార్గెట్ చేశాడో మనకైతే అర్థం కాదు. ఇక దాని తర్వాత కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ తప్ప సేఫ్ గేమ్ అంటే కళ్యాణ్ని కళ్యాణ్కి ఎన్ని పాయింట్స్ ఉన్నాయి? అక్కడ దివ్య నామినేట్ చేయొచ్చు, మెయిన్గా దివ్య నామినేట్ చేయొచ్చు, ఒక పక్కన తనుజ తనుజ నామినేట్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఎప్పటి నుంచో పాయింట్స్ ఉన్నాయి. కానీ అలా చేయడు, ఎక్కడెక్కడో పాయింట్స్ తీసుకొచ్చి నిఖిల్ నామినేట్ చేస్తాడు. సరిగా ఆడట్లేదంట, వైల్డ్ ఫైర్గా వచ్చి వైల్డ్ ఫైర్ కనబడలేదంట, స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏదో అనుకున్నా ఏదో ఎక్స్పెక్ట్ చేశా కానీ ఇక్కడేం లేదు అని చెప్పి అంటాడు. అక్కడ పాయింట్ కరెక్టే, కానీ నీకున్న బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ నామినేషన్స్ ఉన్నాయి కదా, సో వాటిని క్లియర్ చేసుకుంటూ దీనికి రావాలి. అసలు అవి క్లియర్ చే అవి క్లియర్ చేయకుండా నేను మంచివాడిని, నేను పతివ్రతని అని చెప్పి అంటే ఇక్కడ కుదరదు. సో అది మ్యాటర్. ఇక్కడ ఇక్కడ ఫుల్లీ సేఫ్ గేమ్ అని ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. సో ఇంకా ఏం చెప్పాలి చెప్పండి కళ్యాణ్ గురించి. కళ్యాణ్ అసలు వరస్ట్ అంతే. ఆ నామినేషన్ ఆ నామినేషన్ వస్తే ఎంతమంది ఎదురు చూస్తారు, కానీ ఆ అక్కడే చూస్తుంటాడు కళ్యాణ్. ఇక దాని తర్వాత దివ్య దివ్య వచ్చి గౌరవ్ నామినేట్ చేస్తుంది.
గౌరవం నామినేట్ చేస్తూ నువ్వు యాక్టివ్ నువ్వు యాక్టివ్గా ఉండవు, అంటే నీకు ఒక క్లారిటీ ఉండదు అని చెప్పని గౌరవ్ని ఎంతమంది నామినేట్ చేశారు. ఇంకా అంటే పర్టికులర్ పాయింట్ అంటూ ఏమీ లే, ఎక్కడైతే చిన్న చిన్న విషయాలు వస్తాయో వాటి దగ్గర రియాక్ట్ అవుతావు, కానీ నువ్వు టాస్కుల్లో నీకు టాస్కులు అర్థం కావు అని చెప్పని నామినేట్ చేస్తారు. ఇంకా దాని తర్వాత సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి వచ్చి నిఖిల్ నిఖిల్ నామినేట్ చేస్తాడు. అబ్బా ఇక్కడ నాకు కామెడీ అనిపించింది. సుమన్ శెట్టి నిఖిల్ని నువ్వు సరిగా గేమ్ ఆడట్లేదు, సరిగా కనిపించట్లేదు అని చెప్పి నామినేట్ చేశాడు. ఒరే నాయన, నాకు నాకు నిజంగా దండేసి దండపెట్టాలనిపించింది. అక్కడ సుమన్ శెట్టి ఎక్కడ గేమ్స్ ఆడుతున్నాడని నిఖిల్ని ఆ పాయింట్ పెట్టి నామినేట్ చేశాడు. నాకైతే సుమన్ శెట్టి చూస్తే నమస్తే అనిపించింది. అబ్బబ్బబ్బబ్బా ఏం సుమన్ శెట్టి అన్నా నువ్వు అనిపించింది. మనమే గేమ్స్ ఆడము, మనం పోయి ఇంకొకరు నామినేట్ చేయడం, వారు నాయన ఇది కదరా కామెడీ అంటే అనిపించింది. ఇంకా దాని తర్వాత తనూజ వస్తుంది. తనూజ గౌరవ్ నామినేట్ చేస్తుంది, క్లారిటీ లేదు. పవన్ డిమాన్ పవన్ వస్తాడు, గౌరవ్ నామినేట్ చేస్తాడు, క్లారిటీ లేదు. ఏం క్లారిటీ లేదో బడి. తర్వాత వచ్చి భరణి భరణి వస్తాడు. భరణి వచ్చి దివ్య నామినేట్ చేస్తాడు. ఈ the Bharani Divya nominate చేయడం ఎంతమందికి కరెక్ట్ అనిపించిందో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇది కూడా సేఫ్ గేమే అనిపించింది. దివ్య మీద వేరే వేరే పాయింట్స్ పెట్టుకొని ఎట్లా నామినేట్ చేయాలో తెలియక నీ వల్ల నా గేమ్ పాడైపోయింది, నీ వల్ల నేను హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయాను అనే పాయింట్ మీద నామినేట్ చేశాడు భరణి అన్న. ఈ పాయింట్ అసలు అసలు తీసుకోవడం కరెక్టా? నేను అనుకోవడం మాత్రం ఈ పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ అక్షరాల రాంగ్ అని నా అభిప్రాయం. ఎందుకురా అంటే అసలు ఆ పాయింట్స్ ఆ పాయింట్స్ మీద దివ్య, కానీ ఆ పాయింట్స్ పెట్టి భరణి అన్న నామినేట్ చేయడం నాకైతే అస్సలు నచ్చల. ఎందుకురా అంటే అది తుప్పాసు పాయింట్, అది తుప్పాసు పాయింట్. అది ఆ పాయింట్ ఎందుకు పెట్టాడో నాకైతే అర్థం కాదు. ఇక దాని తర్వాత సంజన వస్తుంది. సంజన వచ్చి గౌరవ్ నామినేట్ చేస్తే సేమ్ పాయింట్. అంటే గౌరవ్ అంటేనే క్లారిటీ లేదు, అందరూ పోయి గౌరవ్ మీద పడిపోయారు. అంటే అక్కడ ఈ టాస్కుల్లో సరిగా I mean ఆ కన్నింగ్ గేమ్ ఆడిన దివ్యాన్ని ఎవరు పట్టించుకోవాలా? నేరుగా పోయి గౌరవ గౌరవం మీద పడిపోయారు, ఎందుకంటే ఆయనకి ఇంగ్లీష్ రాదు కాబట్టి, అది మ్యాటర్. ఇక దాని తర్వాత నిఖిల్ నిఖిల్ వస్తాడు. నిఖిల్ రీతు చౌదరి నామినేట్ చేస్తూ ఒక రెండు పాయింట్లు చెప్తాడబ్బా. అంటే వేస్ట్ ఫెలో అనే ఒకటి ఒకటి ఒక మాట ఉంటుందంట. దాని తర్వాత వైల్డ్ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చారు అని చెప్పి ఒక మాట ఉంటుందంట. ఇది ఎక్కడ జరిగిందిరా అంటే అక్కడ దివ్య దివ్య తనూజ ఉన్నప్పుడు నిఖిల్తో ఇలా అనిందంట, దివ్య వైల్డ్ కార్డ్గా వచ్చింది, తనూజ స్టార్టింగ్ నుంచి ఉంది, సో కాబట్టి మనం తనూజకు సపోర్ట్ చేద్దాం అని చెప్పని అని చెప్పి నిఖిల్తో చెప్పిందంట. సో ఇక్కడ మాత్రం ఖచ్చితంగా రీతు చౌదరి ఒక పాయింట్ మీద స్టాండ్ అయి ఉంది. నేను అనలేదు, నాకు నాగార్జున సార్ గారిని నేను అడుగుతాను వీడియో అని చెప్పి అంటుంది. సో నాగార్జున సార్ గారు వీడియో చూపిస్తే కానీ ఈ విషయం మీద క్లారిటీ రాదు. ఒకవేళ ఆ మా ఆ రెండు పదాలు అనుంటే మాత్రం రీతు చౌదరికి బ్లాస్ట్ అయిపోద్ది, అంతే, ఆడికాడికి బ్లాస్ట్ అయిపోద్ది. అది సంగతి.